2019 ఎన్నికల సమయం దగ్గర పడే కొద్దీ ఏపీ రాష్ట్ర రాజకీయాలు బాగా వేడెక్కుతున్నాయనే చెప్పుకోవాలి. అందులోనూ రీసెంట్ గా ఓ నేషనల్ ఛానల్ కి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇంటర్వ్యూలో ప్రత్యేక హోదా ఇస్తే తాను BJP తో కలిసి నడవడానికి సిద్ధమన్న మాటతో రాష్ట్ర రాజకీయాల్లో అలజడి మొదలైనట్లు తెలుస్తోంది. దాంతో ఏపీలోని కొందరు tdp నాయకులు జగన్మోహన్ రెడ్డిపై విమర్శల దాడి చేయడం మొదలుపెట్టేశారు. దేశంలోనే కోట్ల రూపాయలు దోచుకున్న ఓ అవినీతి పరుడితో మోడీ సర్కార్ కలవదని జోస్యం చెప్తున్నారు. అయితే ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి పంపిన ఫ్రెండ్ రిక్వెస్ట్ ఏపీ BJP నాయకులను ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. దీనికి BJP నేతలు సానుకూలంగానే స్పందించినట్లు తెలుస్తోంది. 2019 ఎన్నికల్లో బాబుతో కంటే జగన్మోహన్ రెడ్డితో కలిసి నడిస్తేనే బెటర్ అని ఏపీ BJP నేతలు కొందరు అమిత్ షాకు సందేశం పంపారట. అయితే స్పెషల్ స్టేటస్ అనే మెలిక దగ్గరే వాళ్ళందరి ఆలోచనలకు సడన్ బ్రేక్ పడుతున్నట్లు తెలుస్తోంది. అలాగే మరోపక్క నెమ్మదిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై విమర్శలను తగ్గించి అంతర్గతంగా BJP నాయకులు జగన్మోహన్ రెడ్డికి భజన చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. కొందరు జగన్మోహన్ రెడ్డికి ఫేవర్ గా భజన చేస్తున్నా మరికొందరు మాత్రం లాజికల్ గా జగన్మోహన్ రెడ్డికి అధికారం వస్తే మాత్రం రాష్ట్రానికి మంచి చేస్తాడు అన్న నమ్మకంతో ఉన్నారని తెలుస్తోంది. ఏదేమైనా కూడా BJP కి జగన్మోహన్ రెడ్డి పైన సాఫ్ట్ కార్నర్ ఉన్నట్లే తెలుస్తోంది. నిజానికి జగన్మోహన్ రెడ్డి కోరుకున్నట్లు ప్రత్యేక హోదాని గనుక సాధిస్తే మాత్రం జనం జగన్మోహన్ రెడ్డికి బ్రహ్మరథం పడతారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇప్పటికే మోడీతో సఖ్యత కుదరని బాబు ఈ ప్రత్యేక హోదా అనే ఇష్యూ ఎక్కడి వరకు దారి తీస్తుందా అంటూ టెన్షన్ పడుతున్నట్లు తెలుస్తోంది. ఏది ఏమైనా కూడా BJP నేతలు జగన్మోహన్ రెడ్డికి కొంచెం ఫేవర్ గా భజన చేయడంతో Jagan అభిమానులు పండుగ చేసుకుంటున్నారనే చెప్పుకోవాలి. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి డిమాండ్ మేరకు కేంద్ర ప్రభుత్వం ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తుందా లేదా అన్న దానిపై మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో మాకు తెలియపరచండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి special and interesting and latest politics ను మీకు అందించే మా S Cube Hungama channel ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ ను క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.